రావేలా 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 అందాల బాల, రావేలా బాల మందారమాల మందారమాల రావేలా. మనసులో కదలాడెను నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను కౌగిలించగా. మనసులో కదలాడెను నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను కౌగిలించగా. రావేలా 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 అందాల బాల, రావేలా బాల మందారమాల మందారమాల రావేలా. అందాల చందమామ సన్నిధిలో కలువా, వికసించు నవ్వులతో పులకించలేవా. అందాల చందమామ సన్నిధిలో కలువా, వికసించు నవ్వులతో పులకించలేవా. వికసించు నవ్వులతో పులకించలేవా. రావేలా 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 అందాల బాల, రావేలా బాల మందారమాల మందారమాల రావేలా రావేలా. ఆగు చింతామణి ఆగు.
రావేలా, రావేలా.
ఏమండి, మీ స్నేహం గురించి అంత చక్కగా చెప్పారు కదా, మరి అట్టివారు విడిపోవట ఎట్లు సంభవించినది?
ఏమున్నది, అతడు ఆంధ్రం చాలించే సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు. నేను చదువు చాలించి ఏం చేశానో తెలుసా?
ఏం చేశారు?
ఇదిగో మన వాడలో ప్రవేశించి తిని. అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినాం. ఈ మధ్య నాకు అతడు జ్ఞప్తికి వచ్చాను.
ఆ గట్టికొచ్చిన ఎడలా?
జ్ఞప్తికి వచ్చిన ఎడల బదులు కొరకు వారిని వీరిని దేవరించి కూర్చుందా చింతామణి. అతడు ఎంత మంచివాడు అనుకున్నావు?
ఆహా,
నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు.
చాలా మంచివాడు.
తనతో ఇంటికి తీసుకొని పోయి భోజనం చేయ వరకు విడిచినాడు కాదు.
భోజనం చేయ వరకు పిలిచినవాడు కదా,
వెంటనే బదులు మాట తలపెట్టుట భావ్యం కాదు కదా అని మిత్రమా రేపు వచ్చేదనని చక్కగా వచ్చింది.
కాదు కదా అని దొరికారండి.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదండి, నాకు చాలా రోజుల నుంచి చిన్ని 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 కోరిక ఉంది.
అబ్బా అబ్బా, అంత చిన్ని కోరికనా?
ఎంత చిన్ని కోరిక, చిన్ని చెప్పినారు కోరుకుంటా నిజంగా ఇస్తారు కదా.
మరి కోరుకో.
విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకో.
విన్నవించుకోవా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో దాగి ఉన్న కోరిక.
కోరిక. ఏమండి, ఎలాగైనా ఒక్కసారి మీ మిత్రుని మన ఇంటికి తీసుకొని రాగలరా?
అమ్మో, అది అలివైన పని మాత్రం కాదు సుమా. అతడు మహాపండితుడు, పరమ నైషికుడు, బహునీతివంతుడు, అబ్బబ్బా పరశ్రీ పరాన్ముఖుడు.
ఎందుచేతను? వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా, ఋష్యశృంగుని కంటేనా? ఎందుల కంటే లెక్క గేదె బేరములు ఇంతులు తారసిల్లు వరకే. మీ పురుషులు ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంతలేసి సామంతములా దినన్ బిగుపు మాటలు పల్కినన్, సామంతములా దినన్ బిగుపు మాటలు పల్కిన. ఇంతులు ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణి కాంత దృగంచలాగ్ని కలికాలవమెంచుట పాటి సోకిని ఎంతటి పండితుడైనా, ఆహా, ఎంతటి పండితుండైనా ఏమండోయ్? ఇట్టే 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 కరుంగడే వెన్నపో ఆ ఆ ఆ
వెర్రి ముఖమా, అతని భార్య భూలోక రంభ.
వెర్రివాడ, సానుల ఇండ్లకు జనువారిలో, సానుల ఇండ్లకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదు, ఎవరి మాటలో ఎందుకు, ముందు మీ మాటే చెప్పండి. జ్ఞానములు కలిగినట్టి మే పసిడి బొమ్మ.
ప్రాణములు కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ అవయవంబులు కలిగిన అట్టి భార్యను విడచి నీవు అకట నేటికి నేటికి ఎన్ని కొంపలు జొచ్చితో ఎరుగవప్ప. ఆ, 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 ఆ.
అయినా నీకెవరు బదులు చెప్పగలరు చింతామణి?
అయినా నాకు బదులు చెప్పుడుతో పని లేదు. నేను చెప్పినట్టు చేదురేని అతను తీసుకొచ్చు భారం మీది, ఆ పైన అతనికి 40 లక్షల్లో సగం మీది, సగం నాది.
సరే మగమా, నీదేమిటి నాదేమిటి, నా సర్వస్వం అంతా నీకే.
ఎవరిదైనా అబ్బా వద్దండి, మీ సర్వస్వం నాకు వద్దే వద్దండి. అతన్ని మాత్రం ఇక్కడ తీసుకురండి, అంతే చాలు.
సరే, నా జీవితమే నీకు దారిపోసినప్పుడు అతన్ని ఇక్కడికి తీసుకురాకుండా ఉంటానా చింతామణి?
అవునండి,
సరే, నా జీవితమే నీకు అంకితం, అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం.
తీసుకురావాలనే కదండి మేము కూడా అడిగేది. అబ్బా
ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు గళమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ కృతులందు వెలయు గీతార్థసార నవ వసంత శోభన మయూక లలిత లలిత రాగ చంద్రలేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. అనురాగం ఒక ఆలయమైతే ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం అంకితం నీకే అంకితం. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. లోక వినుత జయదేవ లోక శృంగార రాగదీప భరత శాస్త్ర రమణీయ నాద నవభావ భావ రూప స్వర విలాస హాస చతుర నయన సుమ వికాస భాస సుందర వదన. నింగి నేల కలయికలో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక నింగి నేల కలయికలో ఒక ప్రళయం అవుతుంది, ప్రేమ ప్రేమ కలయికలో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే ఆ గోపుర కలశము నీవైతే, ఆ గోపుర కలశము నీవైతే, పుష్పం పత్రం ధూపం దీపం నీకే అంకితం. నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.
నిన్నే కోరిదిరా నీదరి చేరిదిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా. నిన్నే కోరి తిరా, నీదరి చేరి తిరా.